క్రీస్తునందు నువ్వు ఉంటే నువ్వు నూతన సృష్టిగా పిలువబడతావు. క్రీస్తు ఇప్పుడు నూతన సృష్టి. ఒకటో రోజు వెలుగు, అప్పుడు ఆ వెలుగును చేసింది క్రీస్తును దేవుడే ఫస్ట్ రోజు ఆదివారం చేసింది. ఒకటో రోజు వెలుగు సృష్టిలో ఆరు దినాల్లో ఒకటో రోజు వెలుగు. ఇక రెండో దినం ఆకాశం, మూడో దినాలు భూమి, ఇక నాలుగో దినం సూర్యచంద్ర నక్షత్రాలు, ఇక ఐదో దినం వచ్చేసి పక్షులు జలచరములు, ఆరో దినములు జంతువులు మానవులు, ఏడో దినం విశ్రమించినాడు. కానీ ఎక్కడ విశ్రాంతినిచ్చినారు లేండి. కానీ ఇప్పుడు ఏమంటున్నాడంటే ఆదివారం రోజు క్రీస్తు తిరిగి లేచాడు. అది నీ జీవితం మార్చడం కొరకు మార్చుకో, నూతన సృష్టిగా నువ్వు మార్చబడ క్రీస్తునందుండు. ఇప్పుడు మొదటి రోజు ఆదివారం సృష్టి ఏంటి అంటే క్రీస్తు నూతన సృష్టి. ఆదివారం వచ్చేసరికి క్రీస్తులో కనబడుతున్నావా, క్రీస్తునందున్నావా? మారు మనసు పొంది బ్యాప్టిజం పొంది నీ పాత జీవితాన్ని మార్చుకొని నువ్వు రూపాంతరం చెందావా, మార్చబడ్డావా? నీ ఆలోచనలు.